కాంగ్రెస్ ప్రభుత్వం తమ మేనిఫెస్టోలోని అంశాలను అమలు చేయాలని జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ కోరారు. ఆదివారం జగిత్యాల రూరల్ తహసీల్దార్ కార్యాలయంలో కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే సంజయ్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరై డెబ్బై ఒక్క మంది లబ్ధిదారులకు సుమారు డెబ్బై ఒక లక్షల రూపాయల విలువ చేసే చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సంజయ్ మాట్లాడుతూ బీఆర్ఎస్ పాలనలో తెలంగాణ రాష్ట్రం దేశానికి ఆదర్శంగా నిలిచిందన్నారు. అలాంటి తెలంగాణలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ తమ మేనిఫెస్టోలోని అంశాలను అమలు చేయాలని డిమాండ్ చేశారు. మేనిఫెస్టోలో చెప్పినట్టుగా ప్రతి మండలానికి గురుకులం ఏర్పాటు చేయడంతో పాటు యువ వికాసం పథకంలో భాగంగా పదో తరగతి నుంచి పీహెచ్డీ వరకు చదివే విద్యార్థులకు భృతి అందజేయాలన్నారు.
పాస్ అయితే ఇరవై ఐదు వేలు, పీజీ పాస్ అయితే లక్ష, పిహెచ్డి అయితే ఐదు లక్షలు ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు ఇస్తామని చెప్పి పేజ్ నెంబర్ తొమ్మిది పది పదకొండు వాళ్ళ మేనిఫెస్టోలో లక్ష నూట పదహారు రూపాయల చెక్కులు అందుకోబోతున్న కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు అందుకోబోతున్న అందరూ కూడా శుభాకాంక్షలు, ఆప్ సబ్కు ముబారక్ అమ్మ. ఒక పేదింట్లో ఆడపిల్ల పెళ్ళైతే కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా పెళ్లి చేసుకున్న వాళ్లకు ప్రభుత్వ సహాయం సర్కార్ సే జో దేరే, అది ఎక్కడ కూడా మనకు తెలిసి జరగలే. ఇవాళ తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి తెలంగాణను సాధించడమే కాదు, ఎన్నో కొత్త కార్యక్రమాలు చేసి ఇవాళ తెలంగాణ ఆచరిస్తుంది, దేశం అనుసరిస్తుంది అనే విధంగా కేసీఆర్ గారు పాలన చేసింది. కొత్త ప్రభుత్వం పేరు మార్చి కళ్యాణమస్తు అని చెప్పి పెట్టి రేపు నిన్న డిసెంబర్ ఏడు నాడు కొత్త ప్రభుత్వం ఏర్పడ్డది. అప్పటి నుంచి కూడా అయిన వాళ్ళందరూ కూడా లక్ష నూట పదహారుతో పాటు తులం బంగారం కూడా ఇస్తామన్నారు. చాలా సంతోషం ఇవ్వాలని చెప్పి కూడా ఆచి చెక్కులు తులం బంగారం కూడా రెడీ చేస్తే బాగుంటుందని చెప్పి కూడా ఆశిస్తూ ఉన్నాం. ఏదో ఒక నా ఫోటో కనబడద్దనో లేదు ఏదో విచిత్రమైన ఆదేశాలు అనధికారికంగా ఇస్తే అధికారులు ఇలా చేయడం కొంత బాధ అనిపించినా కానీ నేను అన్నీ చూసినానే, కొత్తగా రాజకీయం చూస్తే కాదు, బుద్ధి తెలిసినాడే బుగ్గకారు చూసినాను నేను. కాబట్టి ఇవాళ అంతా చిన్న ఊచుకునేది కాదు, కానీ అంత చిన్న చిన్న వాటికి ఇట్లా చేయడం, ఫ్లెక్సీ పెట్టనీయకపోవడం, ఫంక్షన్ హాల్ వద్దు గీనే వేయాలనడం కొంత సమంజసం కాదు. దానికి చాలా చిన్నవాటి విషయం, దాన్ని పెద్ద సీరియస్గా పరిగణించకుండా.